జగన్ పాలనలో YCP ముఖ్య నాయకులు సూత్రధారులుగా సాగించిన మద్యం కుంభకోణంలో కీలక అభియోగాలు ఎదుర్కొంటున్న స్టేట్ బేవరేజెస్ కార్పొరేషన్ లిమిటెడ్ పూర్వ ఎండీ వాసుదేవరెడ్డి నెలన్నరగా పరారీలో ఉన్నారు. A.P.S.B.C.L. కార్యాలయం నుంచి కీలక పత్రాలు, కంప్యూటర్ పరికరాలు చోరీ ఆధారాలు ధ్వంసం చేశారన్న అభియోగాలతో వాసుదేవరెడ్డిపై CID case నమోదు చేసింది. వాసుదేవరెడ్డి విదేశాలకు పారిపోకుండా ఉండేందుకు లుకౌట్ నోటీస్ జారీ చేశారు. నెలన్నరగా వాసుదేవరెడ్డి అజ్ఞాతంలో ఉన్న CID అధికారులు అరెస్టు చేయలేకపోవడం చర్చనీయాంశంగా మారింది. మరోవైపు ఆయన్ను సస్పెండ్ చేయకపోవడం ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. మద్యం కుంభకోణంలో కీలక అభియోగాలు ఎదుర్కొంటున్న A.P.S.B.C.L. పూర్వ ఎండీ డి వాసుదేవరెడ్డి నెలన్నర రోజులుగా పరారీలోనే ఉన్నారు. విజయవాడలోని A.P.S.B.C.L. ప్రధాన కార్యాలయం నుంచి దస్త్రాలు, కంప్యూటర్ పరికరాలు, ఇతర కీలక పత్రాలు చోరీ, ఆధారాల ధ్వంసం, నేరపూరిత కుట్రం అభియోగాలతో గత నెల 6న వాసుదేవరెడ్డిపై CID case నమోదు చేసింది. అప్పటి నుంచి వాసుదేవరెడ్డి పరారీలోనే ఉన్నారు. గత నెల 7న హైదరాబాద్ నానక్రామ్గూడలోని వాసుదేవరెడ్డి నివాసంలో CID అధికారులు సోదాలు నిర్వహించిన సమయానికే ఆయన తప్పించుకున్నారు. అప్పటి నుంచి ఆయన కోసం CID ప్రత్యేక బృందాలు గాలిస్తూనే ఉన్నాయి. లుకౌట్ సర్క్యులర్ ఉన్నప్పటికీ ఆయన అజ్ఞాతంలో ఉంటూనే తన న్యాయవాదుల ద్వారా హైకోర్టులో క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు. వైకాపా హయాంలో నాటి ప్రభుత్వ పెద్దలు, వైకాపా నాయకులు, వారి సన్నిహితులు కలిసి మద్యం తయారీ, కొనుగోలు, సరఫరా, విక్రయాలన్నీ గుత్తాధిపత్యంలో ఉంచుకొని భారీ ఎత్తున దోచుకున్నారు. రాష్ట్రంలో అధికారం మారటంతో ఆయా దోపిడీ, కుంభకోణం సంబంధిత కీలక ఆధారాలు, హార్డ్ డిస్కులను మాయం చేసేందుకు వాసుదేవరెడ్డి ప్రయత్నాలు చేసినట్లు CID గుర్తించింది. A.P.S.B.C.L. ఎండీగా ఉన్న వాసుదేవరెడ్డిని ఏప్రిల్ 16న ఎన్నికల సంఘం బదిలీ చేసింది. ఎన్నికల వేళ వైకాపాకు అనుచిత లబ్ధి కలిగించేలా వ్యవహరించారన్న ఫిర్యాదులపై ఆయనపై బదిలీ వేటు వేసి సాధారణ పరిపాలన శాఖలో రిపోర్టు చేయాలని ఆదేశించింది. ఉన్నతాధికారుల అనుమతి లేకుండా ఆయన హెడ్ క్వార్టర్స్ను విడిచిపెట్టి వెళ్లకూడదు. అలా వెళ్తే సర్వీసు నియమావళి ప్రకారం ఆయన్ను సస్పెండ్ చేసే అధికారం ప్రభుత్వానికి ఉంది. నెలన్నర రోజులుగా వాసుదేవరెడ్డి పరారీలోనే ఉన్న నేపథ్యంలో నిబంధనల ప్రకారం ఈ పాటికే ఆయన్ను సస్పెండ్ చేయాలి. కానీ అలాంటి చర్యలు తీసుకోకపోవడం ఆశ్చర్యం కలిగిస్తోంది. వాసుదేవరెడ్డి గత వైకాపా ప్రభుత్వ హయాంలో A.P.S.B.C.L. ఎండీగా డిస్టిలరీ, బ్రూవరీస్ విభాగం కమిషనర్గా కొనసాగారు. వైకాపా అధికారం చేపట్టిన వెంటనే ఇతరుల యాజమాన్యంలోని డిస్టిలరీలను నాటి ప్రభుత్వ పెద్దలు, వైకాపా ముఖ్య నాయకుల పరమయ్యేలా చూడటం, జే బ్రాండ్ల తయారీకి అనుమతులు ఇవ్వటం, ఇతర అక్రమాల్లో వాసుదేవరెడ్డి కీలకంగా వ్యవహరించారన్న ఆరోపణలున్నాయి. గత ప్రభుత్వ పెద్దలు మద్యం విధానంలో కొనసాగించిన దోపిడీ పర్వానికి వాసుదేవరెడ్డి పూర్తి సహకారం అందించారన్న ఫిర్యాదులు ఉన్నాయి. ప్రభుత్వ పెద్దలు, అధికార పార్టీ ముఖ్య నాయకులకు ప్రతి మద్యం కేసుకు 200 నుంచి 250 రూపాయల చొప్పున, ప్రతి బీరు కేసుకు 100 నుంచి 150 రూపాయల చొప్పున కమిషన్ చెల్లించిన మద్యం కంపెనీలకే 99% కొనుగోలు ఆర్డర్లు ఇచ్చారన్న ఫిర్యాదులు వాసుదేవరెడ్డిపై ఉన్నాయి.